వినాయకత్సవం సందర్భంగా మద్దాలవారి వీధిలో మద్దాల బ్రదర్స్ ఆధ్వర్యంలో చదవులమ్మ తల్లి సరస్వతి దేవికి మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు భక్తి శ్రద్దలతో పూజలు చేశారు పురోహితులు ప్రత్యేక పూజలు చేసి భక్తులకు హారతలు ఇచ్చారు అనంతరం ఉపాధ్యాయులకు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు వచ్చిన పిల్లలకు అట్టలు పుస్తకాలు పెన్నులు బీజేపీ మండల అధ్యక్షులు ఎనకొట్టి బాపన దంపతులు పంపిణీ చేశారు మద్దాల జరిగిన సరస్వతి దేవి పూజ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కాలనీవాసులు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు

అద్దంకి సాయి శర్మ మన అద్దాల వారి వీధిలో ఈ గణపతి నవరాత్రులు మంచి వైభవంగా జరుగుతున్నాయండి అలాగే ఈరోజు చక్కగా అష్టమి గణపతికి మహా పర్వదినా ఈ రోజు నా చక్కగా ఈ పిల్లలందరూ కూడా మేము ఇంకా ఒక యాభై మంది అర మంది వస్తారు అనుకున్నాం మేము నూట యాభై రెండు వందల మంది ఉన్నారు మన ఎన్కౌంటర్ దొరికారేమో వాళ్ళకి అందరికీ కూడా పుస్తకాలు పలుకలు అలాగే పెన్నలు ఇవన్నీ కూడా ఆయన ద్వారా అన్ని అందరికీ అందజేశారు ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ రోజున చక్కగా ఈ పిల్లలందరికీ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుందండి ఈ సరస్వతి పూజ ఈ గణపతి నవరాత్రి సమయంలో ఈ సరస్వతి పూజ చేసుకోవడం వల్ల ఆ గణాధిపతి అనుగ్రహమే కాకుండా ఆ సరస్వతి యొక్క కరాక్షన్తో చక్కా మంచి విద్య ఆ అంతా కూడా చక్కగా పొంది చక్కగా ఆయన ఉద్యోగాల పచ్చిపోతున్నారని చెప్పి ఆ గణపతి అనుగ్రహంతో చక్కగా పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ యొక్క గణపతి నవరాత్రి భాగంగా ఈవేళ చక్కగా సరస్వతి పూజ కార్యక్రమం జరుగుతుంది పేదావిధిగా చక్కగా చెప్పిన ప్రకారంగా చక్కగా పూజ చేసుకున్నారు అందరూ కూడా ఆ సరస్వతి అనుగ్రహం సంపూర్ణంగా పొందారు పిల్లలందరూ కూడా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ ఈరోజు మండలం గ్రామం ఆ పేరు వెనుకోటి బాపన్ ద్వారా గోకౌరం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిని ఈ రోజు గోకూరం గ్రామంలో మద్దలవార వీధిలో ఎంతో వైభవోపేతంగా గణపతి నవరాత్రి మహోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయి ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆదివారం ఈ అమ్మవారి సరస్వతి దేవి అమ్మవారి ఆశీస్సులతో మొదటగా గణాధిప అని చెప్పేసి శాస్త్రం శాస్త్రాన్ని మనం ఆచరించడం జరుగుతుంది అదే విధంగా పార్వతీ పరమేశ్వరుని యొక్క సుపుత్రుడు ప్రథమ ఘణాధిపతి ప్రథమ పీఠుడు అయినటువంటి గణపతి విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులతో ఈ రోజున సుమారు నూట యాభై రెండు వందల మంది విద్యార్థి విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతీదేవి పూజ అత్యంత వైభవపేతంగా గురువులో ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో నాకు ఆ విఘ్నేశ్వరులతో ఆశీసులతో నాకు ఆ పలక ఆ పెన్ను పలక పుస్తకం ఆ ప్లాంకు పచ్చిపెట్టే మహాద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరు కల్పించాడు ఆయనకి నేను స్వాదానందన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ మద్దాల బ్రదర్స్ వారికి ఈ వీధి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పూర్తి చేసుకున్నాను శ్రీరామ్ చేసుకుంటాను జయశ్రీరామ్ గురుభ్యో నమః నమ ఓం శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఓం శ్రీ సరస్వతి ఏ నమ ఈరోజు మోకవరం గ్రామంలోని గారి వీధిలో వినాయకజ్యోతి మండపం వద్ద శ్రీ సరస్వతి మాత పూజను విద్యార్థులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటున్నారు ఇలాగ జరుపుకోవడం వల్ల విద్యార్థుల్లో చదువుతో పాటుగా చక్కటి ఆధ్యాత్మిక వాళ్ళకి అలవాటుతుంది సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఇలాగ విద్యార్థి దశలోనే ఎంతో బాగా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేసుకోవడం చాలా సంతోషదాయకం ఇలా అలవాటు చేసుకోవడం వలన ముందు ముందు మనకు హిందుత్వం అనేది పెంపొందింపు చేయడంలో ఈ విద్యార్థుల పాత్ర చాలా బాగుంటుంది కాబట్టి విద్యార్థి దశ నుంచే ఆధ్యాత్మికతను కూడా అలవాటు చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను జై ఓం శ్రీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్